This is Supraja. So basically మనము బిగ్గెస్ట్ హోలీ ఈవెంట్ చేస్తున్నాం మన సంధ్యా కన్వెన్షన్లో, హోలా మహోలా 2K24 అనేసి. సో ఈ ఈవెంట్లో మనము చాలా అట్రాక్షన్స్ పెడుతున్నాం. సెలబ్రిటీస్ వస్తున్నారు అండ్ ఇన్ఫ్లుయెన్సర్స్ వస్తున్నారు. అండ్ మోర్ ఓవర్ అట్రాక్షన్స్ వచ్చేసి మన గ్రాప్ అంటే ఎందుకు మా దానికి రావాలి అంటే ఫోమ్ బాత్ పెడుతున్నాము, రెయిన్ డాన్స్ పెడుతున్నాము, కిడ్స్కి, ఎస్పెషల్లీ కిడ్స్కి మనము వాటర్ పిట్ పెడుతున్నాము, బెలూన్ ఫైట్స్ కూడా ఉన్నాయి. అండ్ మోర్ ఓవర్ ఏ ఈవెంట్లో లేనిది మన ఈవెంట్లో, ఇక్కడ హోలా మహోలా ఈవెంట్లో స్టూడెంట్ స్పెషల్ అనేది ఒకటి ఉంది. 30% ఆఫ్తో మనకి స్టూడెంట్ స్పెషల్ అని కూడా పెట్టారు. అండ్ మీరు టికెట్స్ గ్రాబ్ చేసుకోవాలనుకుంటే బుక్ my show కానీ are ticket 99, ఇంకా పేటిఎం ఇన్సైడర్లో మీరు చేసుకోవచ్చు. Hope you see you guys here. Enjoy. Thank you.
Hi, అందరికీ నమస్తే. నేను మీ సూర్య పింగ్ పాంగ్ రెయిన్బో ఈవెంట్స్ హోలా మోలా 25th Monday సంధ్యా కన్వెన్షన్లో చాలా గ్రాండ్గా చేస్తున్నారు. సో వెరీ హ్యాపెనింగ్ ప్లేస్ ఇది. ఇంతకుముందు కూడా నేను ఈవెంట్స్ చాలా వచ్చాను ఇక్కడికి. సో వీళ్ళు foam bath, some different kind of introduce చేస్తున్నారు కొత్తగా కూడా. I'm so very happy. డెఫినెట్గా మీరు అందరూ కూడా వచ్చి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేస్తారని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. గైస్, మీరు అందరూ రండి, నేను కూడా వస్తా. మీ అందరూ మనం అందరం కలిసి ఎంజాయ్ చేద్దాం. Thank you, thank you so much.